హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్ సందర్భంగా పిల్లలు సైతం ఈజీగా చేయగలిగే వెనీలా కప్ కేక్స్ని ఇంట్లో ఉండే వాటితోనే tasty గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే ఎలాంటి బీటర్ కానీ ఓవెన్ కానీ లేకపోయినా ఇలా స్పంజీగా చేసేయచ్చు. అదెలాగో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఇలాంటిది ఒక కుక్కర్ గిన్నె కానీ లేక పాత్ర కానీ పెట్టేసుకొని స్టాండ్ని సెట్ చేసుకొని ఈ కుక్కర్ గిన్నె పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రీ హీట్ చేసుకోండి. ఈలోపు మనం కేక్ బ్యాటర్ని తయారు చేసుకుందాం. ముందుగా అయితే ఒక బౌల్ పైన ఇలాంటిది ఒక జాలిగరిటె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడంత వంట సోడాని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని కూడా వేసుకొని ఈ పిండిని బాగా జల్లించుకోండి. చూడండి, మొత్తాన్ని కూడా ఇలా చక్కగా జల్లించుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా పంచదార వేసుకోవాలండి. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే మరొక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు పంచదారను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు ఎగ్స్ని కొట్టు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంత ఉప్పు, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేస్తున్నానండి. మనం ఎగ్స్ వేసాం కాబట్టి నీచు వాసన లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా మధ్య మధ్యలో పలసిస్తూ ఇలా బాగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండిలో ఈ మిశ్రమాన్ని వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలండి. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పిండిలో ఎయిర్ బబుల్స్ అన్నీ ఫామ్ అయ్యి ఫ్లఫీగా వస్తుందన్నమాట. మనం మిక్స్ చేసుకునేటప్పుడు బ్యాటర్ అనేది కొద్దిగా గట్టిగా అనిపించినట్లయితే నెక్స్ట్ ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా కాచి చల్లార్చుకున్న పాలను వేసుకొని మరొకసారి ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలండి. అప్పుడే మనకి కేక్ అనేది పొంగుతూ వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి నేను టూటీ ఫ్రూటీని వేస్తున్నానండి. మీకు నచ్చిన కలర్ టూటీ ఫ్రూటీని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం కేక్ బేక్ చేసుకోవడానికి నేనైతే ఇంట్లో ఉండే ఇలాంటి కూర గిన్నెల్ని తీసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో గ్లాస్లో అయినా వేసుకోవచ్చండి. మనం తీసుకున్న కూర గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని కూర గిన్నె మొత్తాన్ని కూడా అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూర గిన్నెలకి అప్లై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా మైదా పిండిని కూడా వేసుకొని మొత్తాన్ని కూడా పట్టించేయండి.
మీ దగ్గర బటర్ పేపర్ అనేది అందుబాటులో ఉన్నట్లయితే కట్ చేసి అడుగున వేసుకోండి. లేనట్లయితే ఇలా మైదా పిండితో కోట్ చేసుకున్నట్లయితే మనకి అడుగున కేక్ బేక్ అయ్యేటప్పుడు అతుక్కోకుండా మాడిపోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని కూర గిన్నెలోకి సగానికి వేసుకోవాలండి. ఎందుకంటే ఫుల్గా వేసుకుంటే మనకి కేక్ అనేది పొంగినప్పుడు బయటకు వస్తుందన్నమాట. ఇలా సగానికి వేసుకుంటే కేక్ బేక్ అయ్యేసరికి ఫుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కూర గిన్నెల్ని ఒకసారి ఇలా బాగా ట్యాప్ చేయాలండి. ఇప్పుడు పైన గార్నిష్ కోసం మరలా కొద్దిగా టూటీ ఫ్రూటీని వేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకున్నటువంటి పాత్ర పైన మూత తీసేసి ఈ కూర గిన్నెల్ని పాత్రలోకి సెట్ చేసుకోండి. ఇలా మొత్తం కూర గిన్నెల్ని కూడా ఈ పాత్రలోకి సెట్ చేసుకున్న తర్వాత వీటిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఇరవై నిమిషాలు, లో ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల వరకు బేక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను అరగంట తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, మనకి కేకులు అనేది ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో. ఇప్పుడు ఒక టూత్ పిక్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూసినట్లయితే నైఫ్కి ఏం అంటుకోకుండా ఉన్నట్లయితే మనకి కేక్ అనేది చక్కగా బేక్ అయినట్టండి. ఇప్పుడు ఈ కేకుల్ని బయటికి తీసుకొని ఒక పది నిమిషాల వరకు చల్లారనివ్వండి. చూడండి, ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత నైఫ్తో ఎడ్జెస్ని ఇలా క్రాప్ చేసినట్లయితే మనకి కేక్ అనేది గిన్నెలో నుంచి ఈజీగా ఊడొస్తుందండి. చూడండి, మనకి కేక్ అనేది చక్కగా పొంగుతూ అడుగున కూడా మాడిపోకుండా చక్కగా బేక్ అయింది కదండి. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి కేక్ అనేది ఎంత ఫ్లఫీగా స్పంజిగా వచ్చిందో. నేను చెప్పిన కొలతల్ని టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే మీకు చక్కని కేకు తయారవుతుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.